ఇక డీటెయిల్ చూస్తే అన్నమయ్య జిల్లా పీలేరు సమీపంలోని కొడిదపల్లి వద్ద చిరుత సంచారం కలకలం రేపుతుంది. చిరుత సంచరిస్తున్నట్లుగా అధికారులు గుర్తించారు. అయితే చిరుత సంచరిస్తున్నట్లు తెలుసుకున్న కొడిదపల్లి గ్రామస్తులు బయటికి రావాలంటే భయపడుతున్నారు. పాదముద్రలు పరిశీలించి అవి చిరుతవేనని ఫారెస్ట్ అధికారులు నిర్ధారించారు. రాత్రిపూట ప్రజలు బయటికి రావద్దని ఫారెస్ట్ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. Haribabu.
మా సాధారణంగా చిత్తూరు జిల్లాలో చిరుతల సంచారం అధికంగా ఉంటుంది. తాజాగా చిరుతలు సహజంగా తిరుమల, అలాగే కుప్పం, పలమనేరు ఈ ప్రాంతాలలో కనిపించే చిరుత ఈసారి పీలేరు నియోజకవర్గంలో ప్రత్యక్షమవడంతో ప్రజలు కొంత భయాందోళనకు గురయ్యారని చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా ఈ ప్రాంతాల్లో ఏనుగులు కానీ లేదంటే ఆ జింకలు కానీ ఈ మామూలు సాధు జంతువులు మాత్రమే ఈ ప్రాంతంలో తిరుగుతుంటాయి. అయితే ఆ పీలేరు సమీపంలోని కొడదలపల్లి వద్ద చిరుత సంచరించడం స్థానికంగా చూసినటువంటి రైతుల వీడియో చూసి దానికి సంబంధించిన వివరాలను అటవీ శాఖ అధికారులు ఇవ్వడం జరిగింది. దీంతో సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు అక్కడికి చేరుకుని చిరుత పాదముద్రలను పరిశీలించి అది చిరుతని నిర్ధారించారు. రాత్రి వేళల్లో ఎవరు కానీ ఇళ్లలోంచి బయటికి రావద్దని, అలా ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరిని కానీ బయటికి పంపించొద్దని చెప్పని, ఒంటరిగా వెళ్ళొద్దని చెప్పని ఆదేశాలు జారీ చేశారు. ఆ మేరకు పొలాలలో తొలగింపులు వెళ్ళే వాళ్ళు కూడా గుంపులుగా వెళ్ళాలని చెప్పి కూడా అధికారులు సూచిస్తున్న నేపథ్యంలో చిరుత సంచారానికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు సేకరించిన తర్వాత దాన్ని దట్టమైన అటవీ ప్రాంతాలకి పంపే ప్రయత్నాలు చేస్తామని చెప్పి అధికారులు చెప్తున్నారు.
Right right thank you.